హాయ్ హలో, ఈరోజు మనం ఏం చేస్తున్నామంటే టమాటా చట్నీ చేస్తున్నానండి. ఏ కూరగాయలు చూసినా తినాలనిపించట్లేదు. అప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తే టమాటా చట్నీ అయితే చాలా సింపుల్ రెసిపీ, ఈజీగా అయిపోతుంది, మంచిగా టేస్టీగా ఉంటుందని చేస్తున్నా. టమాటాలన్నీ కట్ చేసుకున్నామండి. మంచిగా కట్ చేసుకోవాలి, కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసి ఆయిల్ తీసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేయాలి చట్నీలో, లేకపోతే టేస్ట్ టేస్ట్ అనేది రాదు. టమాటాలు వేసేయాలి, మంచిగా నూనెలో మగ్గాలండి టమాటాలు, అప్పుడే టేస్ట్, లేకపోతే అంత టేస్ట్ అనిపించదు. టమాటా టమాటాలు మగ్గబెట్టడంలోనే ఆ టేస్ట్ అనేది బాగా కనబడుతుందండి మనకు. పసుపు వేయాలి, కలుపుకోవాలండి మంచిగా. బాగా ఫ్రై కావాలి ఇవంతా, మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఈ టేస్ట్ అనేది చేంజ్ కాదనమాట. ఫ్రై అయితేనే ఆ టేస్ట్ న్యాచురల్గా టమాటా చట్నీ ఎట్లా ఉంటుందో ఆ టేస్ట్ వస్తుంది. లేకపోతే ఏదో ఒక ఆయిల్ స్మెల్, మంచిగా ఉడకకపోతే టమాటా స్మెల్ అట్లా వస్తుంది అనమాట. ఇదో ఇది ఈ విధంగా ఇవి ఉడుకుతూనే ఉంటాయండి. ఇది నేను పెట్టి కూడా ఇరవై నిమిషాలు అవుతుంది. అలాగే సన్న మంట మీద పెట్టేసిన మంచిగా మగ్గాలని. ఏదో అట్లా అవుతున్నా చూడండి, కొంచెం పెద్ద మంట పెట్టిన అవి ఇలా అంటే పచ్చడికి ఇవి మంచిగా ఇలా స్మా మంచిగా అవి మగ్గిపోవాలన్నమాట. అప్పుడు టమాటా చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పచ్చడి మాకు మా ఊరి దగ్గర, మా ఇంటి దగ్గర ఒక చంద్రమావ ఉండేది, చాలా బాగా చేసేది ఆమె. అసలు ఆమె లాగా ఇలా ఈ చట్నీని నాకు తెలిసి ఎవరు చేయరనుకుంటా, అంత టేస్టీగా ఉండేది. నేను కూడా ఎన్నోసార్లు ట్రై చేసిన కానీ బహుశా ఆమె అంత మంచిగా రాలేదేమో నేను అనుకుంటున్నా. ఆ టేస్ట్ అనేది ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నాను, అంత మంచి టేస్ట్ అది. అసలు ఆమె నూరుతుంటేనే ఆ కలరు మన కంటికి ఎంత ఇంపుగా అనిపించేది అంటే అంత ఇంపుగా అనిపించేది, అంత టేస్టీ కూడా ఉండేది, చాలా బాగుండేదండి. ఇది బాగా ఇంకా సన్నగా మగ్గాలండి అట్లే ఒక ఇది మరీ ఒక ట్వంటీ మినిట్స్ దాకా ఇట్లే సన్నగా మగ్గియాలి. సన్న మంట పెట్టేస్తాను. ఉల్లిపాయలు వేసేయండి. ఎల్లిపాయలు కూడా కొంచెం మగ్గాలి, అప్పుడు టేస్ట్ దో వాటర్ అంతా వెళ్ళిపోవాలి ఈ చట్నీ, అంత టేస్ట్గా ఉంటుంది అన్నమాట. అన్ని టమాటాలు వేస్తే ఇంత దగ్గరకు వచ్చింది చూడండి. జీలకర్ర వేసుకోవాలి. నేను ఎందుకు ఫస్ట్ వేసిన అంటే జీలకర్రని కొంచెం జీలకర్ర స్మెల్ కొందరికి నచ్చదండి, అందుకోసం దీంట్లో వేసిన. పోపులు వేస్తే పోపులు అంత టేస్ట్ రాదు, ఇప్పుడు వేస్తేనే టేస్ట్ వస్తుంది చట్నీ. ఇప్పుడు ఈ కలర్లో మంచిగా రావాలి. ఇంకొక ఐదు పది నిమిషాలు ఉడికితే అప్పుడు మనము కారం వేయలేదండి. ఇది నేను చట్నీ చేసేటప్పుడు అంటే రుబ్బేటప్పుడు నేను కారం వేస్తానండి. ఆఫ్ చేయాలి చట్నీ చేయాలనుకున్నప్పుడు, టమాటా బాగా మగ్గినాక ఆఫ్ చేసేసేయాలి. చట్నీ తీసి పక్కకు పెట్టినా ఇప్పుడు కారం వేయాలండి. మనకు తగినంత కారం వేసుకోవాలి.
కారం వేసినాం కదా, తర్వాత ఇప్పుడు దీనిలో కొంచెం ఉప్పు ఉప్పు వేయాలండి. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టుకోవాలి. మనము రోలు ఉంటే మంచిగా రోల్లో నూరుకుంటే బాగా కలర్ చేంజ్ అవుతుందండి, చాలా బాగుంటుంది టేస్టీగా. చట్నీ ఈ కలర్ రావాలండి, అప్పుడే మనకు టేస్ట్ ఉన్నట్టు లెక్క. చట్నీ అనేది ఈ కలర్లో రావాలండి, అప్పుడే టేస్ట్ వస్తుంది. పోపు పెట్టకండి, అస్సలు టేస్ట్ అంతా పోతుంది. ఇట్లా తిని చూడండి ఎంత బాగుంటుందో టేస్టీగా, నాకు భలే నచ్చుతుంది.